వేదంలా ఘోషించే గోదావరి అమరధామంల శోభిల్లే రాజమహేంద్రి. తరతరాల చరిత్రకు తరగని సాక్ష్యం, గత వైభవ సూక్తులతో కమ్మని కావ్యం. వేదంలా ఘోషించే గోదావరి అమరధామంల శోభిల్లే రాజమహేంద్రి. పోటు మీద ఉంది గోదావరమ్మ తల్లి. ప్రపంచంలో పెద్ద నదులేవి తెలుసా మీకు?
గంగా.
కాదు, ప్రపంచంలో మిసిసిపి, మిసిసిపి ఇంకోటి ఏంటి,
గంగా, యమున. ప్రపంచ మిసిసిపి, నైలు, నైలు నది, అమె నైలు నది.
నైలా, అదేనా అమెజాన్, నైలు, అవి చాలా పెద్ద నదులు. కానీ పుణ్య నదులను వేటిని అంటారు?
గంగా.
గంగా, యమున, గోదావరి.
గంగా, గోదావరి, యమున, సరస్వతి.
గోదావరికి ఇంకో పేరు తెలుసా మీకు? వృద్ధ గంగ. విన్నారా మీరు ఎప్పుడైనా?
విన్నాను.
Senior than Ganga. Gautama మహర్షి కోసం వచ్చినటువంటి నది, అందుకని గౌతమి అని పిలువబడుతుంది. గోదావరికి విశాలత్వం ఎక్కువ, అందుకని ఈ గోదావరి ప్రాంతంలో పుట్టిన వాళ్ళకు కూడా విశాల బుద్ధి ఉంటుంది సహజంగా.
స్వామిపల్లి స్వాములకు స్వస్థ
కడుపులో బంగారు, కనుచూపులో కరుణ. అందులో ఏం చెప్పారు?
గలగల గోదావరి.
గలగల గోదారి కదిలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, ముత్యాల మురిపాలు దొరలుతాయి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అందులో మల్లమ్మ పతిభక్తి,
తిమ్మరుసు
తిమ్మరుసు ధీయుక్తి అది చెప్తారు కదా, కృష్ణధా కృష్ణ రాయల కీర్తి.
తిమ్మరుసు. అవును. కృష్ణరాయల.
అందులో మరి మొల్ల గురించి చెప్పారో లేదో, కానీ ఆ మొల్ల అక్కడ ఉంది.
లేదు లేదు. ఆ, అవునా?
ఈ గోదావరి తీరాన ఆవిడ పుట్టలేదు, కానీ ఆవిడ కుమ్మరి కులంలో పుట్టి విపద కావ్యమైనటువంటి రామాయణాన్ని రచించింది.
పుట్టలేదు.
ఆవిడ రాయలసీమలో కడపలో పుట్టింది.
ఆవిడ రాసిన రామాయణం కృష్ణదేవరాయలు వారు దీపాల బడి పెట్టి నేర్పించారు. కాబట్టి తెలివి ఒకరి సొత్తు అన్నట్లుగా భక్తి ఒకరి సొత్తు కాదు. భగవంతుడు అందరివాడు. రాముడి కృప లేకపోతే అక్షరం మొక్కరాని మొల్ల ఎలా రాయగలిగింది? అందుకనే మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, గోదావరిని చూడగానే రాముడు గుర్తు రావాలి. ఎందుకంటే రామాయణంలో ఈ గోదావరి ప్రస్తావన ఉంది. రామాయణంలో గోదావరి ప్రస్తావన ఉంది. రామచంద్రమూర్తి సీతమ్మ కనబడకపోతే ఈ గోదావరిని అడిగాడు, నువ్వు చూసావా అని. ఈవిడేమో రావణాసురుడు భయపడి చెప్పలేదు. రామాయణంలో గంగ ప్రస్తావన ఉంది, భారతంలో గంగ ప్రస్తావన ఉంది, రామాయణంలో గోదావరి ప్రస్తావన ఉంది. సో మన నదులే మనకి సాక్ష్యం, ఇది హిందూ దేశం, హిందూ రాష్ట్రం అని చెప్పడానికి. ఇది సత్రం కాదు, అన్ని మతాలు కలిసి ఉన్నారు, అన్ని జాతులు కలిసి ఉన్నారని చెప్పడానికి. ఇక్కడ ఉన్నది ముగ్గు మూడు రకాల వాళ్ళు ఉన్నారు. ఒకటి భీతి చేత మతం మారిన హిందువులు, ఒకటి నీతి లేక మతం మారిన హిందువులు, మిగిలిన వాళ్ళు ఇదిగో నికార్సని హిందువులు. భారత్ మాతాకి జై, గోదావరమ్మ తల్లికి జై.
జై జై.
నన్ను ఇంట్లో వాళ్ళు కూడా మన పుట్టినోళ్ళే. అసలు విషయం అది, అది మర్చిపోకూడదు. Thank you.